Denduluru మండలం సీతమ్మపేటలో టీడీపీకి షాక్. రోజు రోజుకి దెందులూరులో కుదేలవుతున్న టీడీపీ. టీడీపీ నుండి నిత్యం వైఎస్ఆర్సీపీలోకి చేరికలు. అబ్బయ్య చౌదరి గారి నాయకత్వానికి జైకొడుతూ వైఎస్ఆర్సీపీలో చేరుతున్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు. చేరిన వారిని సదరంగా ఆహ్వానిస్తూ అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు. ఈరోజు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన దెందులూరు మండలం కొత్తగూడెం పంచాయతీ సీతంపేట గ్రామానికి చెందిన 10 కుటుంబాలు. చేరిన వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి సదరంగా ఆహ్వానించి ఎమ్మెల్యే గారు. మాజీ సర్పంచ్ కంచ్రాము, వెల్లువేలి త్రిమూర్తుల రాజు, పాలపర్తి రామదాసు, నిశంకర్ మహేష్, తిరుమల శెట్టి మురళి, కోటిపల్లి సతీష్, బొల్లి రాజేష్, వరప్రసాద్ గారు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు.
మళ్ళీ జగన్ మనతో, మళ్ళీ జగన్, మళ్ళీ జగన్ మనకై, మళ్ళీ జగన్. జగనే మన ధైర్యం, జగనే మన మార్గం, జగనే మన కళ్ళలోన వెల్లువైన నమ్మకం, జగనే మన మంత్రం, జగనే మన సర్వం, జగనే మన గుండె గుండె మీద ఉన్న సంతకం. రాజశేఖరుడి రక్తం పంచుకు పుట్టిన
నాయకత్వం! జై కొఠారు! జై కొఠారు!
పులి జగన్, మన పేదవాడిపై.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవి మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RR Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.